హాయ్ అందరికీ, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఫ్రైడే తీసింది. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ రోజు మార్నింగే నేను 4:30కి లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఎవరు లేగలేదు, 4:30 అంటే ఇంకెవరు లేగరు కదా. సో నేను రెడీ అయ్యి కిందకైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ముందు ఏం చేశానంటే ఇల్లు అయితే తుడిచేసుకున్నాను. ఇల్లు తుడిచేసుకొని బయట గుమ్మం కడుగుదామని వెళ్తున్నాను అనమాట. నైటే ముగ్గు వేసాం కానీ ఆ నైట్ చాలా పెద్ద వర్షం పడడం వల్ల ముగ్గు అంతా పోయింది. మళ్ళీ ఒకసారి కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఆ ముగ్గు వీడియో తీయడం మర్చిపోయాను. మార్నింగ్ అయ్యాక నేను వీడియో తీసాను. ఆ తర్వాతే గడపలకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. పండుగ రోజు మాత్రం కంపల్సరీ గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెడతానండి. ఇంకా బొట్లు పెట్టడం అయిపోయాక నేను వచ్చేసి అమ్మవారి నైవేద్యం కోసం ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. నైవేద్యాలు వచ్చేసి పులిహార, పరమాన్నం, ఇంకా గారెలు వేసాను అనమాట, తీపి గారెలు. పులిహార తాలింపుకైతే అన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. పరమాన్నం ఎలా చేసా అంటే మొత్తం రైస్ పెట్టేసుకొని అది సగం పులిహారకి తీసేసి మిగిలింది పరమాన్నం కోసం ఉంచేసాను అనమాట. ఇంకా అదే పరమాన్నం చేసేసాను, పాలు బెల్లం వేసేసి. ఆ తర్వాత పులిహార కూడా తాలింపు రెడీ అయిపోయాక మొత్తం కలిపేసుకున్నాను. పులిహోర అయిపోయాక ఇంకా పెసర గారెలు వేసి అవి పాకం పెట్టాను అనమాట. ఈ మూడు నైవేద్యాలు వచ్చేసి మేము ప్రిపేర్ చేసాము. ఎప్పుడూ ఇలాగా సింపుల్గానే అమ్మవారి నైవేద్యం అనేవి పెట్టుకుంటాం మేము. ఇంకా నైవేద్యాలు రెడీ చేసేసాక పక్కనే వంట కూడా స్టార్ట్ చేసేసాను నేను. వంట అన్నీ చేస్తే నిదానంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పి పక్కన చారు పెట్టేశాను. అలాగే కొమ్ము శనగలు కూడా నైవేద్యం పెడతాం కదా, అవి అమ్మవారికి నైవేద్యం ఉంచేసి మిగిలినవి ఇంకా కూర అయితే చేసేసాను. పప్పు టమాటా కూడా చేసేసాను అనమాట. మ్యాక్సిమం అంతా 6:30 7:30 కల్లా అయిపోయింది వంట వచ్చేసి. ఆ తర్వాత యశు అయితే లేచింది, స్నానం చేయించేసాను, పట్టులంగా జాకెట్ వేసాను. చూడండి ఎంత ముద్దుగా ఉందో, దండం పెట్టుకుంటుంది. నేను వంట రెడీ చేస్తున్న టైంలో అత్తయ్య వచ్చేసి దేవుడి గది పూజ కావాల్సినవన్నీ ఇలా రెడీ చేశారు. అమ్మవారికి మామిడాకులు ఇంకా చామంతి పువ్వుతో కలిపి ఇలా దండ అయితే గుచ్చారనమాట. గుచ్చేసి మొత్తం పువ్వులు అన్నీ పెట్టేసి దీపాలు అమ్మవారి నైవేద్యాలు అన్నీ రెడీ చేసి పెట్టేశారు. పిల్లలు లేచాక స్నానం చేసి ఇంకా అందరం కూర్చొని పూజ చేద్దామని ఇంకా అమ్మవారికి చీర గాజులు కూడా పెట్టేసాము. పెట్టేసి ఇంకా నేను రెడీ అవ్వడానికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసి ఇంకా శారీ కట్టేసుకుని రెడీ అయిపోయి వచ్చేసాను. ఇంకా కింద కూడా అందరూ మా బాబు అందరూ రెడీ అయిపోయారు. సో ఆల్రెడీ పూజ అయితే స్టార్ట్ అయింది. నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. తర్వాత నేను వచ్చేసి అష్టోత్తరం చదువుతామన్నమాట. మాకు కలసం లేదు, ఆనవాయి ఏది ఉంటే అదే చేయాలి కదా, కలస పూజ అయితే లేదు. నార్మల్గా అన్నీ అలా పెట్టేసి అష్టోత్తరాలు చదివేసి వెండి కలువ పువ్వులు ఉన్నాయన్నమాట, వాటితో పూజ చేసేస్తాము. ఇక్కడ నేను కూడా పసుపు కుంకుమ అన్నీ వేసేసి దండం పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయింది. మా దేవుడి మందిరం ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేసే దాన్ని బట్టి నా వీడియో రీచ్ ఉంటుంది. సో పూజ అయిపోయాక ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వచ్చినప్పుడు అయితే కాలుకి దండం పెడుతున్నాను. దండం పెట్టినప్పుడు ఇంకా పెట్టు, ఇలా రోజంతా నుంచుంటాను పెడతానంటే అనేసి అన్నారు. అలాగా మా లక్కీ వచ్చేసి వీడియో తీశాడు. వీడియో అయిపోయాక మా యశమ్మ, అమ్మ నాకు కూడా వీడియో తీయి, స్లో మోషన్ వీడియో తీయమని అయితే చెప్పింది. ఈ మధ్య తనకి తెలుస్తుంది కదా, సో హెయిర్ అది పెంచుతుంది. ఈ మధ్య హెయిర్ కట్ చేయలేదనమాట. అలా చిన్న వీడియో అయితే తీసాను. ఇవి వచ్చేసి మా ఫొటోస్, మేము తీసుకున్న ఫొటోస్ అయితే ఇక్కడ పెడతాను, మొత్తం చూడండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. ఇంకో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Hi friends, please subscribe.